నమస్తే, welcome to today eighteen news. Asifabad జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం ఎస్సీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఆదివారం ఉదయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి కలెక్టర్ వెంకటేష్ దోత్రే పూలమాలలు వేశారు.
సో ఆ రకంగా ఒకటొకటి ఆపర్చునిటీ ఎప్పుడు వస్తుంది అప్పుడు మనం రెడీ ఉన్నామా, లేకపోతే ఆపర్చునిటీ వచ్చిన తర్వాత వచ్చి డోర్ ఓపెన్ ఉంది బట్ మనం రెడీ ఉండాలి. రెడీ ఉండాలంటే అన్ని మన స్కిల్ సెట్ మంచిగా ఉండాలి. మీ అన్ని చదివారనుకోండి బట్ మీ హెల్త్ బాగాలేదు, ఏం చేస్తారు? ఎగ్జామ్ రాయగలరా? సో అందుకనే హెల్త్ సెట్ అంటారు. తర్వాత సోల్ సెట్. సోల్ సెట్ అంటే మనం అనుకుంటే అండ్ మనం చేసిందే అది సమానంగా సింక్రనస్ గా ఉంటే మనం ఇంకా బాగా చేస్తామంటాం. So soul, heart and mind set, skill set, ఈ అన్ని సెట్స్ మీకు సింక్రనస్ గా పనిచేస్తే మీ ఆటోమేటిక్లీ మీరు ఇంకా మంచిగా చేసుకుంటారు. మీ లైఫ్ లో, జీవితంలో మీ బిజినెస్ ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, ఏ స్థాయిలో మనం ఉన్నాము అది ఇంకా బాగా చేయాలంటే ఇదన్నీ మనం వాల్యూస్ ఫాలో అవ్వాల్సిందే. సో డిటర్మినేషన్ ఒకటి అండ్ ఎడ్యుకేషన్ అందరూ మీరు పాటించండి. తర్వాత పేషెన్స్. ఇప్పుడు ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్ అంటారు. అంటే ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్ అంటే చదివిన తర్వాత అది ఇన్స్టంట్లీ నాకు ఏమైనా కావాలి, ఇది నేను పని చేశాను కదా ఇమీడియట్ గా నాకు రిజల్ట్ కావాలి. ఈరోజు ఒక ఒక ఉదాహరణ అంటే ఇప్పుడు నీడ ఇవ్వాలంటే ఒక చెట్లు ఎన్ని సంవత్సరం అది ఫస్ట్ జీవితాన్ని అండ్ మనకు వాళ్ళని వాటర్ వాటరింగ్ చేయాలి. చూడలేదా? నే ఫేస్బుక్ వచ్చిన తర్వాత లైక్ ఇవ్వలేదా? సో ఎలా అవుతుంది? అప్పుడు ఎలా ఉంది? ఒక జాయింట్ ఫ్యామిలీ ఉంది. జాయింట్ ఫ్యామిలీలో ఒక మమ్మీ తిడితే అజ్జి అజ్జి దగ్గర పోయేవాళ్ళు, అజ్జి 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 తిడితే మమ్మీ దగ్గర, లేకపోతే నాన్న తిడితే అమ్మ దగ్గర. ఇప్పుడు ఒక న్యూక్లియర్ ఫ్యామిలీ ఇద్దరు ఉంటారు, అమ్మ నాన్న ఒక ఇద్దరు బిడ్డలు అనుకోండి. సో లేకపోతే ఇద్దరు whatever, boy or girl, girl or boy. So ఇంత న్యూక్లియర్ ఫ్యామిలీలో ఆ సపోర్ట్ సిస్టమ్ చాలా తక్కువ ఉంది. మనం అందుకే పిల్లలకి ఇప్పుడే అందరూ మాట్లాడారు, చాలా స్పష్టంగా చెప్పారు మనం ఎలా ఉండాలి, కరెక్ట్ గా ఉండాలి. బట్ ఈ సపోర్ట్ సిస్టమ్ మెంటల్ నుంచి వస్తుంది. సో దాంట్లో స్కిల్ సెట్ డెఫినెట్లీ మీరు చదివితే డెఫినెట్లీ స్కిల్ సెట్ వస్తుంది. బట్ మీరు ఓవరాల్ పర్సనాలిటీ, మీ ఓవరాల్ పర్సనాలిటీ కాన్ఫిడెన్స్, నాకు ఇది తెలుసు, ఎవరైనా అడిగితే నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలనా? లేకపోతే చాలా మంది చాలా తెలుసండి, తెలిసిన తర్వాత కూడా కాన్ఫిడెన్స్ రావాలంటే నేను నాకు పర్ఫెక్ట్ గా తెలుసు, నేను కరెక్ట్ గా ఉన్నా, ఈ కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ అందరి దగ్గర ఉండాలి. సో మీరు ఇప్పుడు చూస్తున్నాం, తరతరాల జనాలు ఇక్కడ ఉన్నారు. సో ఒకరు చాలా పెద్ద ఆమె కూడా ఉంది, తర్వాత పిల్లలు ఉన్నారు, తర్వాత ఫిఫ్టీస్ లో సిక్స్టీస్ లో ఉన్నాము, నేను థర్టీస్ లో. సో అందరూ ఒక్కొక్క దాంట్లో ఉన్నాము, ఒక్కొక్క ఏజ్ వారు ఉన్నాము. సో ఆ గొప్ప మహనీయుల గురించి, చరిత్ర గురించి మాట్లాడుతున్నామంటే వారి నుంచి మనం ఈ రోజే కాకుండా, ఇప్పుడే ఒకరు స్పీచ్ లో చెప్పారు, మనం ఈ రోజు మాట్లాడుతాం రేపు మర్చిపోతామని. సో ఆ రకంగా డెఫినెట్లీ ఉండకూడదు. మీరు లైఫ్ లో మీ జీవితంలో ఏమైనా సాధించాలంటే.